Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అంటే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మరో నాలుగు గంటల్లో ఏంటంటే మనకు దంచి కొట్టబోతున్నాయండి ఈ జిల్లాల్లో వర్షాలు. అయితే మనకు ఏ జిల్లాల్లో వర్షాలు ఉండబోతున్నాయి మరో నాలుగు గంటలు, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు అనేది జోరందుకున్నాయి. అయితే మనకు బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం కారణంగా, ఉపరితల ద్రోణి కారణంగా మనకేంటంటే తమిళనాడు అలాగే మనకు శ్రీలంక మధ్యలో ఏంటంటే ఈ ఉపరితల ద్రోణి ఏర్పడడం ద్వారా ఏంటంటే మనకు వర్షాలు అనేది జోరందుకున్నాయి. ముఖ్యంగా మనకు ఈరోజు మనకు నాలుగు గంటల తర్వాత మనకి ఏంటంటే ఈ తిరుపతి, నెల్లూరు జిల్లా, అలాగే మనకు చూసుకున్నట్లయితే చిత్తూరు, ప్రకాశం, అలాగే మనకు పక్కన ఉన్నటువంటి ఏదైతే జిల్లాలు ఉన్నాయో కడప జిల్లా, రాయలసీమ జిల్లాల్లో, సో మనకు దక్షిణ కోస్తా జిల్లాలు ఏవైతే ఉన్నాయో సో ఆ జిల్లాల్లో ఏంటంటే మనకు భారీగా వర్షాలు అయితే కురుస్తాయండి. అయితే మనకు ఉరుములతో కూడినటువంటి వర్షాలు అయితే ఉంటాయని చెప్పేసి మన యొక్క వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే వచ్చింది. అలాగే మనకు ఈ వర్షాల కారణంగా ఏంటంటే మనకు లోతట్టు ప్రాంతాల్లో ఎవరైతే నివసిస్తున్నారో లోతట్టు ప్రాంతాల్లో చాలా వరకు అయితే భారీగా నష్టం అనేది జరిగే అవకాశం అయితే ఉందని చెప్పేసి కూడా అయితే వాతావరణ శాఖ మనకు అధికారులకు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇందులో నిమిత్తం మనకి ఏంటంటే మన యొక్క ఏపీ ప్రభుత్వం కూడా ఏంటంటే అధికారులకైతే హెచ్చరికలు అయితే జారీ చేశారు. సో లోతట్టు ప్రాంతాల్లో ఎవరైతే నివసిస్తున్నారో వారందరినీ సురక్షిత కేంద్రాలకు అయితే తరలించమని చెప్పేసి. అయితే ఇందులో మనకి ఏంటంటే కొంతమంది ఏంటంటే ఇల్లు లోతట్టు ప్రాంతాల్లో నివసించడం ద్వారా వారి ఇళ్లలో నీళ్లు రావడము, సో వారి ఇల్లు అయితే మునిగిపోవడము, ఇలాంటి వాళ్ళకు కూడా అయితే ఎలాంటి నష్టం అయితే చేయకూడదు, జరగకూడదు. అలాగే ఏదైనా నష్టం జరిగితే ప్రభుత్వం వారికి అండగా ఉందని చెప్పేసి కూడా అయితే మన యొక్క ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారండి. సో ఇదండి మనకు ఈ జిల్లాల్లో మాత్రం భారీగా వర్షాలు అయితే ఉన్నాయి. సో ఇది మనకు రేపటి వరకు అయితే ఉంటాయని చెప్పేసి కూడా అయితే చెబుతున్నారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.